Hi Ravi.
Hi Madhavi.
ఏం చేస్తావు?
ఏంటిది అనుకుంటున్నా, ఇది ఓపెన్ చేస్తుంది.
అదే ఏదో ఓపెన్ చేస్తున్నా కానీ వీడియో అనేది స్టార్ట్ చేసా, ఒక చిన్న షార్ట్ చేద్దాంలే అని.
వాళ్ళకైతే ఎంతో కలవరించిపోతున్నటువంటి ఐటమ్ ఇది. ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేశాక చూపిద్దాం.
<laughs> ఓకే.
కలంకారీ ఫ్యాబ్రిక్ మాది.
ఓకే.
సరికొత్త డిజైన్స్.
వీటి కోసమే వెయిటింగ్.
అంతే.
ఎన్ని మూడులు వేశారు? మంచి కలర్ఫుల్.
ఓకే, స్టార్ట్ చేసుకో.
స్టార్ట్ చేసాం ఆల్రెడీ.
ఇది వచ్చేసి కలంకారీ ఫ్యాబ్రిక్.
ఓకే.
ఎంత స్టాక్ వచ్చిందో చూసారుగా. సరికొత్త డిజైన్స్ ఇవి.
ఓకే.
మీటర్ 129 రూపాయలు.
ఓకే.
ఓకేనా?
బా.
డిజైన్స్ అయితే మామూలుగా రాలేదు మాది. Excellent designs. మళ్ళీ 10 మీటర్స్ తీసుకుంటే తెలుసుగా, ఫ్రీ షిప్పింగ్ వచ్చింది ఏపీ తెలంగాణ. కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి అయితే చక్కగా బుక్ చేసుకోండి.
ఓకే.
ఓకేనా?
డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయిగా ఈసారి ఇంకా.
చాలా Designs latest.
Super.
Pure hand block Kalamkari fabric ఇది.
ఓకే.
ఓకేనా? డిజైన్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి. ఓకేనా? బర్డ్స్ డిజైన్స్, డిజైన్స్ అయితే మామూలుగా రాలేదు మాది. కలర్స్ కూడా
సూపర్ సూపర్. వీటన్నిటి కోసం వెయిటింగ్ మా వాళ్ళు అయితే.
మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటారా, తర్వాత డ్రెస్సెస్కి వాడుకుంటారా, నైటీస్కి వాడుకుంటారా, చాయిస్ అయితే మీదే.
బా.
ఇలాంటి కలెక్షన్స్ బ్యూటిఫుల్ డిజైన్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఓకేనా?
కంపల్సరీ.
ఇది ఇలాంటి డిజైన్స్ అయితే అల్టిమేట్ కలెక్షన్ ఉంటుంది మనంతా కూడా,
ఓకే. బా.
ఎక్కడా కనిపించదు.
Pink pink bird. Okay.
Colours అయితే చాలా బాగా వచ్చినాయి మాది ఈసారి, ఎందుకంటే టఫ్గా పర్చేస్ చేశారు స్టాక్ అయితే.
ఓకే.
ఇదిగో కౌలో
కౌలో డిఫరెంట్గా ఉంది.
అడుగుతున్నారుగా చాలామంది.
సూపర్.
కేవలం 129 రూపీస్ మాది. ఓకేనా? బెస్ట్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.